హాయ్ ఫ్రెండ్స్, నమస్తే ఫ్రెండ్స్. ఈరోజు మన వంటింట్లో స్పెషల్ రెసిపీ వచ్చేసి స్వీట్ రెసిపీ చూపించబోతున్నానండి. మరమరాలు, జీడిపప్పులు, పల్లీలతో నోట్లో వెన్నలా కరిగిపోయే స్వీట్ చేసి చూపించబోతున్నానండి. పిల్లలు ఏదైనా స్వీట్ చేయమని అడిగితే ఆలోచించకుండా పదే 10 నిమిషాల్లో ఇలా మరమరాలతో స్వీట్ చేసి పెట్టండి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. చాలా చాలా బాగుంటుందండి ఈ స్వీటు. చాలా సింపుల్గా కూడా తయారు చేసేసుకోవచ్చండి. ఇదిగోండి, ఇప్పుడు ఒక బౌల్లోకి 2 కప్పుల వరకు మరమరాలు అయితే తీసేసుకోవాలండి. అలాగే ఒక 10 నుంచి 20 వరకు జీడిపప్పులు వేసుకోండి. ఒక పావు కప్పు వరకు పల్లీలు వేసుకోవాలండి. ఈ పల్లీలు మీరు వేయించినవైతే డైరెక్ట్గా మిక్సీ జార్లో వేసుకోండి, పచ్చివైతే వేయించుకొని వేసుకోవాలండి. నా దగ్గర అయితే పల్లీలు వేయించిన ఉన్నాయి కాబట్టి నేను డైరెక్ట్గా మిక్సీ జార్లో వేసుకుంటానండి. ఇప్పుడు స్టవ్ మీద బాండీ పెట్టేసుకొని ఈ జీడిపప్పులు, మరమరాలని ఒకసారి దోరగా వేయించుకోవాలండి. మరమరాలు చాలా తొందరగా గాలికి మెత్తబడుతూ ఉంటాయండి. అందుకని కొంచెం క్రిస్పీగా అయ్యేంత వరకు ఈ మరమరాలని వేయించుకోవాలి. ఇదిగోండి, చక్కగా మరమరాలు వేగిపోయాయి కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని వీటిని ఒక గిన్నెలోకి అయితే తీసేసుకోవాలి. ఇదిగోండి, మరమరాలు నలిపి చూపిస్తున్నాను చూసారా, ఈ విధంగా క్రిస్పీగా ఉండాలండి. అలాగే వేయించుకున్న పల్లీల్ని ఒక పావు కప్పు వరకు వేసుకోండి. ఇవి పొట్టు తీసిన పల్లీలండి. ఇప్పుడు ఈ పల్లీల్ని, జీడిపప్పులు, మరమరాల్ని మొత్తం అంతా మిక్సీ జార్లో వేసేసుకొని మూత పెట్టేసుకొని ఎంత వీలైతే అంతగా మెత్తగా పౌడర్ చేసుకోవాలండి. ఇలా మరమరాలు గ్రైండ్ చేసుకున్న తర్వాత పొడి చూడండి, చాలా మెత్తగా ఉంది కదా. ఇప్పుడు ఒక గిన్నెలోకి జల్లెడ పెట్టేసుకొని ఈ పౌడర్ని మొత్తం దాంట్లోకి వేసేసుకోవాలండి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్లోకి అరకప్పు వరకు పంచదార, మంచి ఫ్లేవరు, మంచి టేస్ట్ కోసం 2 యాలకులు వేసేసుకుని మెత్తగా పౌడర్ చేసుకోవాలండి. మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న పంచదార పొడిని ఈ మరమరాల పొడిలోకి వేసేసుకొని ఈ రెండింటిని జల్లించుకోవాలండి. ఇలా జల్లించుకోవడం వల్ల రెండు చక్కగా కలిసిపోతాయి. అలాగే పంచదారలో ఏమైనా పలుకులు ఉన్నా కూడా పోతాయండి. ఇలా జల్లించుకున్న తర్వాత పంచదార పొడి అలాగే మరమరాల పొడిని ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత దీంట్లోకి కొంచెం కొంచెంగా పాలు పోసుకొని దీన్ని చపాతీ ముద్దలాగా సాఫ్ట్గా కలుపుకోవాలండి. ఇక్కడ కాచి చల్లార్చుకున్న పాలును తీసుకోవాలండి. పచ్చి పాలు అసలు పోయకూడదు. అలాగే ఈ స్వీట్ని కలపడానికి ఒక 4 నుంచి 5 స్పూన్లు మాత్రమే పాలు పడతాయండి, ఎక్కువ పోయకూడదు. అలాగే ముద్ద కలిపే దాన్ని బట్టి పాలు అడ్జస్ట్ చేసుకుంటూ పోసుకుంటూ కలుపుకోండి. ఈ స్వీట్ అనేది చేతికి అతుక్కుంటే కనుక కొంచెం చేతికి నెయ్యి రాసుకుని దీన్ని సాఫ్ట్గా కలుపుకోవాలండి. ఇదిగోండి, ఈ వీడియోలో చూపిస్తున్నట్లుగా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక బటర్ పేపర్ కానీ ఇలా ప్లాస్టిక్ కవర్ కానీ తీసుకొని దానిపైన కొంచెం నెయ్యి అప్లై చేసుకోవాలండి. అప్లై చేసుకున్న తర్వాత చేత్తో మనం తయారు చేసుకున్న స్వీట్ని క్రాక్స్ లేకుండా ఈ విధంగా స్క్వేర్ షేప్లో వచ్చేలాగా ఒత్తుకోవాలండి. అలాగే చపాతీ కర్రతో పావు ఇంచు మందంగా ఈ స్వీట్ని చపాతీలా చేసుకోవాలి. ఇదిగోండి, ఈ విధంగా చేసుకోవాలి. ఇప్పుడు చాకుతో డైమండ్ షేప్లో ఈ స్వీట్ని అయితే పీసెస్ కింద కట్ చేసేసుకోవాలండి. మీరు కావాలంటే ఈ స్వీట్ని మీకు నచ్చిన ఆకారంలో కట్ చేసేసుకోవచ్చండి. పీసెస్ కింద స్క్వేర్ షేప్లో అయినా కట్ చేసుకోవచ్చు, సర్కిల్ షేప్లో అయినా కట్ చేసుకోవచ్చు. మీరు కావాలంటే ఈ స్వీట్ని బర్ఫీ కిందైనా పీసెస్ కింద కట్ చేసుకోవచ్చండి. ఇదిగోండి, ఇలా డైమండ్ షేప్లో కట్ చేసుకున్న తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి అయితే సర్వ్ అవుట్ చేసుకోవాలండి. ఈ స్వీట్ని పళ్ళు లేని పెద్ద వయసు వారు కూడా చాలా తేలికగా నమిలేయచ్చండి. చాలా బాగుంటుందండి, అంత సాఫ్ట్గా కూడా ఉంటుందండి ఈ స్వీట్ అనేది. చూసారు కదా ఫ్రెండ్స్, అప్పటికప్పుడు 10 నిమిషాల్లో స్వీట్ తినాలనిపిస్తే ఇలా మరమరాలతో ఇంట్లోనే చాలా సింపుల్గా ఈ స్వీట్ని తయారు చేసేసుకోవచ్చండి. ఇదిగోండి, ఇక్కడ ఒక స్వీట్ని విరిపి చూపిస్తున్నాను చూడండి. చాలా సాఫ్ట్గా ఉందండి. టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంది. నోట్లో పెట్టుకోగానే ఇట్టే కరిగిపోతుందండి, అంత బాగుంటుందండి ఈ స్వీట్ అనేది. మనం ఈ స్వీట్ని ఎక్కువగా కష్టపడకుండా ఇంట్లో ఉండే పదార్థాలతోటి మనం చాలా సింపుల్గా ఈ స్వీట్ని తయారు చేసుకోవచ్చండి. చాలా బాగుంటుంది. ఫ్రెండ్స్, మీరు కూడా మీ ఇంట్లో అప్పటికప్పుడు స్వీట్ తినాలనిపించినప్పుడు కానీ, పిల్లలు ఏదైనా స్వీట్ చేయమన్నప్పుడు కానీ ఆలోచించకుండా ఇలా మరమరాలతో స్వీట్ చేయండి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి, అంత బాగుంటుంది. అలాగే రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి బంధువులకి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ అండ్ సింపుల్ రెసిపీస్ కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.